అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం పదవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడ్డం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే దిను నమ్మకంతో ఒక్కసారి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి శుభయోగాలు ఏర్పడిన ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కీలక నిర్ణయాలలో నిపుణులు సంప్రదించడం చాలా మంచిది పవిత్రమైన బుద్ధి దృఢమైన మనస్సు చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు తలపెట్టినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలను అధిగమిస్తారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తెలుగున అదేవిధంగా ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క అభిష్టాల నెరవేరను ఆనందంగా పనిచేస్తారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది వృత్తి వ్యాపారంలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తాయి స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కొన్ని సందర్భాలలో ముఖసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది చేపట్టే పనిలో అలసిటి తగ్గుతుంది సంచల బుద్ధి లేకుండా జాగ్రత్త వహిస్తారు కీలక సందర్భాలలో పెద్దలు చెప్పే అనుభవ సూత్రాలు అమృత గురుకుల్లా పనిచేస్తాయి మనో విచారం కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు శుభకాలం అనే చెప్పవచ్చు సుఖ సౌఖ్యాలు ఏర్పడి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారి వలన మీరు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును అధికారులు పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఏర్పడుతుంది మంచి కాలం అనే చెప్పవచ్చు కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు గొప్ప ఫలితాలను సాధిస్తారు మీ యొక్క తో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది ఒక శుభవార్త సంతోషాన్ని ఏర్పరుస్తుంది గ్రహబలం బలం అనుకూలిస్తుంది చేపట్టినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు తొందరపాటి నిర్ణయాలను తీసుకోవద్దు మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేనియవద్దు అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు ఆత్మీయుల సహకారం మేలు చేస్తుంది మొహమాటంతో ఇబ్బందుల తొలగునో కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాల తొలగును శారీరక శ్రమ తగ్గుతుంది తొందరపాటి నిర్ణయాల తొలగును అదేవిధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు కీలక విషయాలు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు శుభ ఫలితాలు కలిగిస్తుంది మనోబలం తగ్గించే సంఘటనలకు దూరంగా అశ్రద్ధ చేయవద్దు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం చడలకు చూసుకుంటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలు దూరంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానియవద్దు అధికారులతో జాగ్రత్త వహిస్తారు శ్రమ చూసుకుంటారు ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు వెలువడిన అవసరానికి తగిన సహకారం లభిస్తుంది సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో మంచి లాభాలు ఏర్పడిన నూతన కొనుగోలును చేస్తారు మిత్రబలం పెరుగుతుంది పెద్దల సహకారం లభిస్తుంది కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో సద్దు సమస్యల నుంచి బయటపడతారు కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు అదే విధంగా శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది అదేవిధంగా సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు బాధితుల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు చిన్ననాట మిత్రులను కలుసుకుంటారు నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు చేపట్టినటువంటి పనిలో అవరోధాలు తెలుగునం మానసికంగా దృఢంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లు ఫోటోను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఎటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం